హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటి అంటే ముగ్గుండలు నేను చేసి చూపిస్తున్నాను. ఇది మా అమ్మమ్మ వాళ్ళు, మా అత్తగారు వాళ్ళు చేసేవారు. సో ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుంది. జనవరిలో శీతాకాలము వచ్చినప్పుడు ఈ స్వీట్ చేసుకుంటారు అని చెప్పేసి అనేవారు. సో బాగుంటుంది, చాలా బాగుంటుంది. మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి, 1 మంత్ పాటు కూడా మంచి టేస్టీతో భలే ఉంటుంది స్వీట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మేమైతే ముగ్గుండలు అంటాము, మీరేమంటారో కూడా నాకు కమెంట్ చేయండి. వీటిని బెల్లం ఉండలని కూడా అంటారు కొంతమంది అయితే. ఇప్పుడు స్వీట్ షాపులు అమ్ముతూ ఉంటారు చూసారా, వాళ్ళు కూడా బెల్లం ఉండలు అంటే ఇచ్చేస్తారు. కానీ ఇంట్లో చేసుకునేంత టేస్ట్ అయితే ఉండదు అక్కడ. సో దీనికోసం ఏంటంటే నేను పెసరపప్పుతో చేస్తారు ఇదైతే. పెసరపప్పును నేను ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక 2 స్పూన్స్ బియ్యం వేసి మరకిచ్చేసాను, మిల్లు ఆడించేసుకున్నాను. మెత్తగా పౌడర్ ఆడించేసుకున్నాను అనుకోండి, బూందీ కొట్టినప్పుడు బాగా వస్తుంది. సో తర్వాత వీటిని వాటర్ వేసుకుని మనం బూందీకి ఎట్లా వేసుకుంటామో, ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇది నూనెతో కాదండి, డాల్డాతో, అచ్చం డాల్డాతోటే చేసుకోవాలి. డాల్డాకి బెల్లానికి కాంబినేషన్ అని చెప్పేసి అంటారు. విడిపోకుండా, ఉండ విడిపోకుండా ఉంటుందంట. అందుకని చెప్పేసి ఈ రెండు కాంబినేషన్. సో ఇది చూసారా, బూందీ డాల్డా అంతా కరిగిపోయిన తర్వాత ఇది ఏంటంటే మొత్తం అంతా కూడా హై ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టామంటే కనుక ఉండ ముద్ద ముద్దగా పడిపోతూ ఉంటుంది, మనకి పూస పూసగా బూందీ అయితే రాదు. చూపించిన విధంగా చూడండి ఎంత చక్కగా వచ్చాయి కదా, ముత్యాల్లో పడ్డాయి బూందీ అయితే నేను. సో మనం కలిపిన పిండి అంతా కూడా ఇలాగా బూందీలా వేసేసుకోవాలి. తర్వాత వేసేసుకుని మనం పక్కన పెట్టుకోవచ్చండి. మనం లడ్డూకైతే శనగపిండి నూనె వేస్తాం కదా, దానికి ముందు పాకం తీసుకుంటాము. సో దీనికి ఏంటంటే ముందు బూందీ అంతా వేయించేసుకుని పక్కన పెట్టుకుని తర్వాత బెల్లం పాకం తీసుకోవాలి. నేను చూపించిన విధంగా డాల్డా తగ్గిపోతూ ఉంటున్నా మళ్ళీ మనం వేసుకోవాలి. ఎక్కువ డాల్డా ఉంటే కనుక బూందీ బాగా వస్తుంది పూస పూసగా. నన్ను నేను రెండు గుర్తించుకోవాలి, డాల్డా నిండుగా ఉండాలి. తర్వాత మొత్తం ఫ్లేమ్ అంతా కూడా హై ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలండి. కొంచెం మంట తగ్గించినా సరే బూందీ రాదు, అంటుకుపోతుంది అండ్ ముద్ద ముద్దలుగా వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఈ రెండు మనం చూసుకున్నామంటే కనుక ముగ్గుండలు భలే టేస్టీగా బాగా వస్తాయి. అయిపోయిన తర్వాత నేను అన్నీ వేయించేసి బేషన్లో పెట్టేశాను. తర్వాత మనం దీనికి బెల్లం తీసుకుంటున్నాను. నేనైతే 3/4 కేజీ బెల్లం తీసుకున్నాను. ఒక పెద్ద గ్లాసు పప్పుకి 3/4 కేజీ బెల్లం తీసుకున్నాను. దీన్ని కొంచెం వాటర్ వేసుకుని ఉండపాకం తీసుకోవాలండి బాగాను. ఇది ఉండపాకం పట్టడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది మనకి. సో ఇది బాగా మనం ప్రతి 5 నిమిషాలకు ఒకసారి చూసుకుంటూ ఉండాలండి. చూసుకుని ఉండ వచ్చిందా లేదా ఏంటని నేను మనం ఇక్కడే ఉండి కలుపుతూ చూసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేసి నల్లగా మాడిపోయి అలా అయిపోతూ ఉంటుంది. సో నేను చూపించే విధంగా ఇలా చూడండి. తర్వాత ఇది బాగా ఉడుకుతున్నప్పుడు చూసారా, ఈ కలర్లో వస్తుందండి. వచ్చినప్పుడు మనకి పాకం రెడీ అవుతుంది. మనం టెస్ట్ చేసుకోవాలి బాగా ఉండ వచ్చిందా లేదా అని చెప్పేసి చూసుకోవాలి. చూసిన తర్వాత వచ్చింది అని చెప్పగానే స్టవ్ ఆఫ్ చేసేసి మనం బూందీ పెట్టుకున్న డిష్ ఉంది కదా, ఆ బేషన్లోకి ఇది వేసేసుకోవాలి. లడ్డూకి అయితే మనం పాకంలోకి బూందీ వేస్తాము. ఇదైతే బూందీలోకి మనం ఈ పాకాన్ని వేసేసుకొని వేడిగా ఉండేటప్పుడే ఉండ చుట్టుకోవాలండి. ఇది చల్లారితే కనుక మనకి కష్టమైపోతుంది ఉండ చుట్టడానికి. చూసారా పాకం ఎలా వచ్చిందో నేను ఇలా వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి నేను చెప్పాను కదా, బూందీలోకి బెల్లం అంతా కూడా బెల్లం పాకం అంతా వేసేసుకుని శుభ్రంగా బాగా కింద కలయబెట్టేసుకోవాలండి. కలయపెట్టేసుకుని వేడిగా ఉండేటప్పుడే కొంచెం చేతికి వాటర్ తగిలించుకుని లేదా నెయ్యి రాసుకుని కూడా మనం ఉండ చుట్టేసుకోవాలి. సో చుట్టిన తర్వాత కొంచెం ఉండిపోయింది అనుకోండి, మళ్ళీ ఒకసారి సిమ్లో స్టవ్ మీద పెట్టామంటే బెల్లం కరిగిపోతుంది కదా, ఉన్న ఉండ కాస్త అంటిపోయింది కూడా మనకి ఉండ వచ్చేస్తుంది. ఇవి గట్టిగా చుట్టకూడదండి, జస్ట్ అలా అలా పై పైన చుట్టేసి మనం పెట్టేయాలి. మనకు ఉండ రాలేదనుకోండి, పాకం సరిగ్గా లేదు అనుకుంటే కనుక ఉండ విడిపోతుంది, ఉండ రాదు. నాకైతే కరెక్ట్గా మంచి కన్సిస్టెన్సీలో వచ్చేసింది. ఇది చేయడం కూడా చాలా కష్టము, ఎవరో కానీ చెయ్యరు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో చెప్పండి. మీరు చేస్తారా లేదా కూడా నాకు కమెంట్ చేయండి. ఈ ఉండలు అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. అండ్ మనం తినేటప్పుడు కూడా మనకి పాకం ఇలా సాగుతూ వస్తుంటుందండి ముగ్గుండలకైతే. నేను మీకు తెలుసా తెలీదా నాకు కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసామంటైతే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి చెప్పండి. ఉండలు బాగున్నాయా లేదా కూడా నాకు కమెంట్ చేయండి. మీరు చేసుకుంటారా లేదా కూడా నాకు కమెంట్ చేయండి. ఓకేనా? Thank you.